ఏ రకంగా చెప్పాలనో ఇండికేట్ చేయాలనో ఇండికేట్ చేస్తారు అధ్యక్ష భూకంపం కూడా ఒకటేసారి అది అధ్యక్ష ఫస్ట్ కొంచెం కదిలి మళ్ళీ కొంచెం ఆగి కొంచెం కదిలి తర్వాత భూకంపం వద్ద అధ్యక్ష తుఫాన్ ముందలు కూడా ఒక ప్రశాంతత కనిపిస్తుంది అధ్యక్ష తెలంగాణ సమాజం కూడా తుమా తుఫాన్ ముందు ప్రశాంతత లాగా రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు నుంచి వరుసగట్ల చూపిస్తూనే ఉన్నారు వాళ్ళ గంభీరత్వాన్ని ఇప్పటికైనా జరిగిన పరిణామాలు అంచనా వేసుకొని పరిశీలించుకొని వచ్చి కూర్చొని ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా ఇక్కడ ఉండి మంచిని మంచి చెడును చెడు మీ అనుభవాన్ని ఉపయోగించి విశ్లేషించి విడమర్చి మాట్లాడితే ప్రజలు ఆమోదించటోళ్ళు అధ్యక్ష మాటకు ముందు స్టేచర్ మాటకు వెనకాల స్టేచర్ అంటారు అధ్యక్ష మీ స్టేజర్ పట్ల ఉన్న మీ ఆలోచన మీ పట్టింపు ఈ స్టేట్ ఫ్యూచర్ పట్ల లేదా అధ్యక్ష నేను అడుగుతున్నా ఈ స్టేట్ ఫ్యూచర్ ఓతా ఈ స్టేట్ ఫ్యూచర్ ఓతా మీ స్టేచర్ గురించే మీ తాపత్రయమా ఒకనాడు మీరు అధికారంలో ఉన్నారు మీ పార్టీకి అధికార పార్టీకి స్టేచర్ ఉండే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు తారీఖు నాడు అధికారం నుంచి ప్రధాన ప్రతిపక్ష పార్టీ స్టేచర్ ఇచ్చారు ప్రతిపక్ష పార్టీ స్టేచర్ అది మీ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు మే జూన్లో పార్లమెంట్ జరిగింది గుండు సున్నా ఇచ్చిండ్రు మీ పార్టీని మార్చరీకి పంపించారు నేనేం తప్పు మాట్లాడిన అధ్యక్ష ఏమన్నా నేను ఆనాడు మీరు అధికారంలో ఉన్న స్టేచర్ ఉండే తర్వాత ప్రతిపక్షం స్టేచర్ పడిపోయింది ఆ తర్వాత గుండు సున్నా వచ్చి ఎనిమిది డిపాజిట్లు పోయినాక మార్చరీలో పోయిందని అన్నా అధ్యక్ష నేనేమన్నా అధ్యక్ష అందులో తప్పేముంది అధ్యక్ష బీఆర్ఎస్ ఈరోజు మార్చరీలో ఉందని నేను చెప్పిన అధ్యక్ష దాన్ని ఒక వ్యక్తిని అన్నట్టుగాను పెద్ద ఆయన్ని చంద్రశేఖరరావు గారు నేను అన్నట్టుగా హరీష్ రావు గారు కేటీఆర్ గారు చిత్రీకరిస్తారు అధ్యక్ష అంత కుత్సిత స్వభావం నాకు లేదు అధ్యక్ష చంద్రశేఖరరావు గారి దగ్గర ఉన్న కుర్చీని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు గుంజుకొని నన్ను తెచ్చి ఇక్కడ కూసబెట్టిరు అధ్యక్ష ఇంకేముంది అధ్యక్ష చంద్రశేఖరరావు గారి దగ్గర నేను తీసుకోవడానికి వారి దగ్గర ఉన్నది ప్రధాన ప్రతిపక్ష హోదా ఆ ప్రధాన ప్రతిపక్ష హోదా ఎవరు కావాలి అధ్యక్ష అయితే హరీష్ రావు గారు కావాలి లేకపోతే కేటీఆర్ కావాలి అయితే గీతే ఏదైనా కోరుకుంటే జరగరాంది ఏదైనా జరుగుతే వాళ్ళు కూడా ఆ కుర్చీ కోసం పోటీ పడతారు కానీ నేను ఇక్కడ నుంచి అక్కడికి పోను కదా అధ్యక్ష నేను కోరుకుంటా అధ్యక్ష ఇది సింపుల్ లాజిక్ కాదు అధ్యక్ష నాకెందుకు ఆపాదిస్తున్నారు అధ్యక్ష అట్లాంటి